హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. మీరు జీవితంలో మంచిగా ఉండాలంటే ఆయు, ఆరోగ్య, ఐశ్వర్యం, ఉద్యోగ, వ్యాపారపరంగా ఎదుగుదల, సుఖసంతోషాలు ఉండాలి అంటే కొన్ని సందర్భాలలో నాన్వెజ్ తినకూడదు, ఇంట్లో ఉండకూడదు. పూర్తిగా తినకపోవడం వల్ల ఇంకా చాలా మంచిది, ఆరోగ్యానికి చాలా మంచిది. ఏ ఏ సందర్భాల్లో మాంసము, గుడ్డు ఇంట్లో ఉండకూడదు, తినకూడదు చెబుతున్నాను వినండి. అమావాస్య రోజు మాంసాహారం, గుడ్డు తినరాదు, ఇంట్లో వండరాదు. ఆదివారం రోజు మాంసాహారం, గుడ్డు తినరాదు. శుక్రవారం రోజు మాంసాహారం, గుడ్డు తినరాదు. మీరు మొక్కుబడి పెట్టుకున్న రోజు మాంసాహారం, గుడ్డు తినరాదు. మీరు ఇంట్లో సత్యనారాయణ వ్రతము, హోమాలు, యజ్ఞాలు చేస్తున్నప్పుడు మాంసాహారము తినకూడదు. అవి చేసే ముందు 3 రోజుల ముందు తినకూడదు. అవి చేసిన తర్వాత 3 రోజులు తినకూడదు. వారి వారి సంకల్ప నియమాల ప్రకారం సంవత్సరం వరకు కూడా తినరు. ఉదాహరణకు చండీ హోమం చేసినప్పుడు ఏడాది వరకు ఇంట్లో మాంసాహారం, గుడ్డు వండకూడదు, తినకూడదు. తింటే ఆ ఫలితం అనేది పోతుంది లేదా తగ్గుతుంది, ఇబ్బందులు రావచ్చు. కావున ఆ సమయంలో మాంసాహారం, గుడ్డు తినకపోవడం మంచిది. దేవుడి దీక్షలు తీసుకున్నప్పుడు కూడా 3 రోజుల ముందు నుంచి నిష్టగా ఉండాలి. దీక్ష ముగించిన తర్వాత కూడా 3 రోజుల వరకు నిష్టగా ఉండాలి. అప్పుడు వారికి పరిపూర్ణమవుతుంది, పరిపూర్ణ ఫలితం లభిస్తుంది. అంటే ఎంత నిష్టగా ఉంటే అంత ఫలితం. పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తే దానికి తగినట్టు ప్రతికూల ఫలితం ఉంటుంది. మీరు పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఎట్టి పరిస్థితిలో మాంసాహారము, గుడ్డు తినకూడదు. యాత్ర చేసేటప్పుడు తినకూడదు. యాత్రకి 3 రోజుల ముందు నుంచి తినకపోవడం చాలా మంచిది. యాత్ర ముగించుకొని తిరిగి వచ్చిన తర్వాత 3 రోజుల వరకు తిరగకపోవడం ఇంకా మంచిది. ఆ తర్వాత దాని ఫలితం మీరే చూస్తారు. సాధారణంగా ఇంటి దగ్గర గుడికి వెళ్ళినప్పుడు కూడా ఆ రోజు మాంసాహారం, గుడ్డు భుజించరాదు. పాయింట్. పుట్టినరోజు, పెళ్లిరోజు నాడు మాంసాహారం, గుడ్డు తినరాదు, ఇంట్లో వండరాదు. వివాహం జరుగుతున్న రోజు, వివాహం సందర్భ రోజుల్లో ఇంట్లో మాంసాహారం వండరాదు, తినరాదు. సాత్విక ఆహారమే వండాలి. వచ్చిన బంధువులకు సాత్విక ఆహారమే ఇవ్వాలి. రిసెప్షన్, డిన్నర్లలో మీ ఇష్టం, కానీ తినకపోవడం మంచిది. శుభకార్యాలలో ఎక్కడ కూడా మాంసాహారం, గుడ్డు వండరాదు, తినరాదు. శుభకార్యం అంటే శుభాలకు సంకేతం. దేవతలు, దేవుళ్ళు శుభకార్యాలకు హాజరవుతారనేది పెద్దలు, గురువులు చెబుతున్నారు. కాబట్టి శుభకార్యాల్లో మాంసాహారం వండకూడదు, తినకూడదు. సో ఫ్రెండ్స్, గురువులు చెప్పినటువంటి విషయాలు ఇవి. మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉంటే కామెంట్స్లో చెప్పండి. నమస్తే.